Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి బాపట్ల జిల్లా నిజాంపట్నం మండలం ప్రగ్నం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ కేసన వెంకట సుబ్బారావు గారు Paadi Pantalu ఛానల్కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే అండి.
వీరు గత కొన్ని సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయ విధానంలో వరి సాగు చేస్తున్నారు. ప్రకృతి వ్యవసాయ విధానంలో వరి సాగులో వీరు ఆచరించే మేలైన యాజమాన్య పద్ధతుల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులతో పంచుకుంటారు.
వరిలో ప్రకృతి వ్యవసాయం 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. సూపర్ పైన వెరైటీస్ చేస్తున్నాము. సిద్ధ సన్నాలు, జమ్ముతావి, మైసూరు మల్లిక ఇలాంటి నాటు వెరైటీ కూడా వేస్తున్నాము. వరి ముందు ఘనజీవామృతం వేసి దుక్కు దున్ని వేసేస్తాము. దాంతోపాటు PMDS విత్తనాలు వేసేసి పైరు పెరిగిన తర్వాత దుక్కులు కలిగి దున్నేసేసి తర్వాత నాట్లు వేస్తుంటాం. మామూలు పద్ధతిలోనే వేస్తాం నాట్లు కూడా. బీజామృతంతో విత్తనం శుద్ధి చేసి నారుమడి పెంచేసి మామూలు నాట్లు వేస్తుంటాం. ఎరువులు ఘనజీవామృతం వేస్తాం. దాంతోపాటు వేరుశనగ పిండి, గానుగ పిండి, వేప పిండి, ఇప్ప పిండి, ఆముదం పిండి ఇలాంటి ఐటమ్స్ మనకు ఏది అందుబాటులో దొరికితే అది వేస్తాను ఉంటుంటాం. మనకు ఆవులు ఉంటే ఆవు పేడ, ఆవు మొత్తంతో కషాయాలు చేసుకుంటాము. ఆవు పేడను మన సెల్లోనే జమ్ముతుంటాము ఘనజీవామృతంగా రూపంగా చేసి. వరిలోకి వచ్చేవరకు నియమాస్త్రం చేస్తాము, అగ్నాస్త్రం చేస్తాము. పురుగులకి దశపని కషాయం చేస్తాము. ఆకులతోటి ఒక 20 రకాల ఆకులు తీసుకుని దాంట్లో మెజర్మెంట్స్ అన్నీ ఉంటాయి. అవి ఒక 28 రకాల మొత్తం ఐటమ్స్ వస్తాయి. వాటితో మెజర్మెంట్ చేసి దశపని కషాయం చేస్తాము. ఆ తర్వాత చేప బెల్ల కషాయము అని చేస్తుంటాము, స్ప్రే చేస్తుంటాము. ఇవి కూడా లాస్ట్లో వచ్చేది పుల్లటి మజ్జిగ, ఇంగువ లేకపోతే ఉల్లిపాయ ఎన్ని ఆవు మూత్రం కూడా కలిపి పిక్చర్ చేస్తాము. దిగుబడి బాగా వచ్చింది దీనివల్ల. సప్తంక ధాన్యాల కషాయం కూడా చేస్తాము. లాస్ట్ 15 రోజులు 20 రోజుల ముందు కోత ముందు చేస్తే గింజ నాణ్యత పెరిగి దృఢంగా వచ్చింది, దిగుబడులు పెరుగుతాయి కాబట్టి చేస్తాం. కూరగాయలు వేస్ట్ మిగిలిపోయినన్ని బియ్యం కడిగిన నీళ్ళు వేసి అది కూడా స్ప్రే చేస్తాం. మొక్క పెరుగుదల ఇప్పుడు కోత మనుషులతో కోయిస్తాము. కుప్పేసిన తర్వాత 3 నెలల తర్వాత నూర్పిడి చేస్తాం. దిగుబడి విషయానికి వచ్చేసరికి సూపర్ పైన 18 నుంచి 24 వస్తాయి. సిద్ధసన్నాలు 16 నుంచి 18 వస్తాయి. జమ్మితావి 20 బస్తాలు వస్తుంటాయి. మైసూరు మల్లిక ఈ సంవత్సరం వేసాము, నెక్స్ట్ చూసి చూస్తాము. ఇవన్నీ నాటు వెరైటీస్. మార్కెటింగ్ వచ్చేసరికి దగ్గర నుండి మిల్లింగ్ చేసి దగ్గర నుండి పార్సల్ చేసేస్తాము. ఇవాళకి వచ్చిన 25 కేజీల బస్తా బియ్యం 1700 రూపాయలకి అమ్ముతాను. ట్రాన్స్పోర్ట్ అదనము వాళ్ళకి వాళ్ళకే తీసుకోవాలి. ప్రకృతి వ్యవసాయం చేస్తే భూమి ఆరోగ్యంగా ఉండిద్ది. ఆహారం తింటే మనం మనుషులు ఆరోగ్యంగా ఉంటాం, అనేక రకాల వ్యాధులకి గురి కాకుండా ఉంటాం. కెమికల్ వ్యవసాయం చేయడం వల్ల అనేక రకాల అనారోగ్యాలు వచ్చి డాక్టర్లకి అంతుపట్టిన రోగాలు వచ్చేసి ఏం చేయాలని చెప్పి వాళ్ళ తలకాయ బాదుకొని మన ఆరోగ్యాలు చెడిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. మన గురించే కాకుండా మన పిల్లల భవిష్యత్తు కూడా పాడైపోతుంది. మన పిల్లలకి మంచి ఆహారం అయిపోవటం వల్ల అనారోగ్యం ఇచ్చేస్తున్నాము. మన ఆరోగ్యం బాగోకపోతే వాళ్ళు ఏ జాబ్ చేసినా మన గురించి ఆలోచించలేక వాళ్ళు జాబులు చేసుకోలేక వాళ్ళు సతమతమవుతారు. వాళ్ళు బాధపడుతున్నారు, మనం బాధపడతాం. ఎంతకాలం బతికనేది కాదు, ఉన్నంతకాలం శుభ్రంగా బతికామాక లేదనేది కావాలి. మనుషులు ఆరోగ్యంగా ఉండాలి. ఆ ఆరోగ్యం ఉండాలని ఆ కాన్సెప్ట్ అయితే నేను ఎక్కువ పొలం చేసేసి అందరికీ ఈ బియ్యం రూపంలో ఇస్తున్నాను, మినపప్పు రూపంలో ఇస్తున్నాను, ఆయిల్స్ రూపంలో అన్నింటిలో నేను నా వంతు శ్రమ చేస్తూనే ఉంటున్నాను. కొందరు కస్టమర్లు ఉపయోగించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను చాలా లెక్క దూరం కూడా తీసుకుంటున్నారు. వాళ్ళు వాడిన వాళ్ళు కూడా బాగుంది అని ఇది ఆర్గానిక్ అని చెప్పేసి వాళ్ళు కూడా సర్టిఫైట్ చేస్తున్నారు మనకు కూడా. దానికోసం నాకు హ్యాపీ, ఎంత ఖర్చు అయినా పర్వాలేదని చెప్పేసి ప్రకృతి వ్యవసాయం నిర్ణయించుకున్నాను, అదే చేస్తాను. మా సార్ తోటి ఆయన బ్యాంక్ మేనేజరు, ఫస్ట్ ఆయన దగ్గర చెప్పడం నేను చేస్తే ఆర్గానిక్ వ్యవసాయం చేస్తాను, కెమికల్ వ్యవసాయం చేయదలుచుకుంటే నేను కౌలుకి ఇచ్చేసి సపరంగా కూర్చుంటానని చెప్పేసి ఒక శబ్దం కానీ చేశాను. ఆ సార్ నన్ను ఎప్పుడు వెళ్ళిపెట్టరు. వాళ్ళ అమ్మాయి వాళ్ళు వాళ్ళ అబ్బాయి వాళ్ళు చాలా దూరం తీసుకెళ్ళిపోతారు మా రైస్ కూడా. నిన్న కూడా పంపించాను. ప్రకృతి వ్యవసాయంలో ఆహారం తీసుకుంటాం ఏంటంటే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. అది నా విన్నపం. అది
ప్రకృతి వ్యవసాయంలో వరి సాగు విధానాల గురించి, ప్రకృతి వ్యవసాయం ఆవశ్యకత గురించి కూడా ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.